దేశ స్వాతంత్రం కోసం బలిదానాలు చేసి అనేక పోరాటాలు నిర్వహించిన పార్టీ, త్యాగాలకు నిలయమైంది సిపిఐ పార్టీ మాత్రమేనని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు.
గురువారం హనుమకొండ బాలసముద్రంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో పార్టీ శతవార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. తొలుత పార్టీ పతాకాన్ని ఎగురవేసి అనంతరం ఆయన మాట్లాడుతూ అంతరాలు లేని సమాజం కోసం పేదవాడి రాజ్యం రావాలని, కులాలకు మతాలకు అతీతంగా సమసమాజ స్థాపనకై నిత్యం ప్రజలు చైతన్యం చేస్తున్న పార్టీ సిపిఐ అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం స్వరాజ్యం కావాలని ఎలుగెత్తి చాటిందని, దున్నేవానిని భూమి కావాలని లక్షలాది ఎకరాల భూమిని దేశవ్యాప్తంగా పేదలకు భూమి పంచిన చరిత్ర సిపిఐ దేనని అన్నారు. సిపిఐ ఆధ్వర్యంలో జరిగిన భూ పోరాటాల్లో లక్షలాది మంది పాల్గొన్న చరిత్ర ఉందని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా, భూస్వామ్యం వ్యవస్థకు వ్యతిరేకంగా నైజాం రాజ్యంలో దొరలు గడిలను కూలదోసి గ్రామాల్లో ప్రజాస్వామ్యంను కాపాడుట కోసం 3000 గ్రామాలను విముక్తి చేసి 10 లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచి 4500 మంది కమ్యూనిస్ట్ కార్యకర్తలకు, నాయకులకు బలిదానంతో ఈ ప్రాంత స్వేచ్ఛ వాయువుల కోసం రక్తతర్పణం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కర్ర భిక్షపతి, మాజీ జిల్లా కార్యదర్శి కరుణాకర్, సదానందం, శంకర్ నాయక్, రవి, వెంకటేష్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.